Hi hello everyone, welcome to Rajis World. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు Rajis World video వచ్చేసి ఫీల్డ్ వీడియో అనమాట. ప్రకృతి వ్యవసాయ పద్ధతులలో DRPM మోడల్ని ఎలా వేసుకోవాలి అన్న దాని గురించి ఒక చిన్ని వీడియో. వర్షం పైన ఆధారపడి భూములు పండించే రైతులకి ఈ వీడియో అనేది చక్కగా యూజ్ అవుతుంది. ఈ DRPM మోడల్ని ఏ విధంగా వేసుకోవాలో మా సార్ మాటల్లోనే వినండి.
నేను మాస్టర్ ట్రైనర్ చక్రాయపేట నేచురల్ ఫార్మింగ్లో పనిచేస్తున్నా. ఈరోజు మనము మన ఐసీఆర్పి నీలావతి గారి సొంత ఫీల్డ్లో DRPM Model వేస్తున్నాం. ఈ నేచురల్ ఫార్మింగ్లో ప్రకృతి వ్యవసాయంలో DRPM Model అంటే ఈ బీ బీడు భూముల్లో, తర్వాత సాగు ఉపయోగకరం లేని భూముల్లో మాత్రమే పంట సాగు చేయొచ్చు అనే ఉద్దేశంతోనే ఈ DRPM Model అనేది ప్రకృతి వ్యవసాయంలో చేస్తున్నాం అనమాట. ఈ ప్రకృతి వ్యవసాయంలో ఈ DRPM Model వేయడం వల్ల మనకి ఏమవుతుందంటే భూమిని సాగులేకి తేవచ్చు, తర్వాత రైతులకి ఆదాయం తేవచ్చు, దాని ద్వారా ప్రకృతి వ్యవసాయంలో భూమిని కూడా సారవంతం చేయవచ్చు. ఈ ఉద్దేశంతోనే మనం ఈరోజు ఇక్కడ ఒక ఎకరాలో మోడల్ వేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ మీరు డిఆర్పిఎంకి కావాల్సిన పదార్థాలు గమనిస్తే, ఒకటి డిఆర్పిఎంకి కావాల్సినటువంటి మెట్ట ప్రాంతాలలో ఏదైతే వర్షాధారం లేకున్నా కూడా వర్ష నీటి సౌకర్యం తక్కువగా ఉన్న పండే పంటలను మాత్రమే మనం ఎంపిక చేసుకుంటాం. దాంట్లో ప్రధానంగా మనము ఈ ఈ ఐదు రకాల విత్తనాలను డిఆర్పి మోడల్లో వేస్తాము. ప్రధానంగా వచ్చేసి ఈ కందులు, ఈ కందులు తర్వాత ఆముదాన్ని, ఈ రెండు ప్రధాన పంటగా తీసుకొని తర్వాత ఈ సజ్జ, తర్వాత అనప, అలసంద, మొటిక ఈ పంటల్ని మనము అంతర పంటలుగా వేసుకొని ఈ జొన్నను మాత్రము బార్డర్లో వేసుకోవడం జరుగుతుంది. దానికి ఘనజీవామృతము, తర్వాత ఈ విత్తనాలంతా కూడా ఈ బీజామృతంతో విత్తన శుద్ధి చేయడానికి ఇలాగ ఒక కట్టెలను రెడీ చేసుకుని మూడు అడుగులు మూడు అడుగులు ఎటు చూసినా మూడు అడుగులు మూడు అడుగులు కట్టెలు తీసుకొని ఇట్లా కట్టుకొని మనము రౌండ్ సర్కిల్ వేసుకొని అనేది తయారు చేస్తాము. ఇక్కడ మొదటగా ఫస్ట్ మొదటగా వచ్చేసి ఈ ప్రధాన పంటలు కందులను బీజామృతంతో విత్తన శుద్ధి చేస్తాము. తర్వాత ఆముదాన్ని కూడా బీజామృతంతోనే విత్తన శుద్ధి చేస్తాం. ఇట్లా మనం ప్రతిదీ కూడా విత్తన శుద్ధి చేసుకున్న తర్వాత విత్తన శుద్ధి చేసుకున్న విత్తనాలను తీసుకెళ్ళి మనము ప్రధాన పంట ఇక్కడ అనేది ఈ రౌండ్ సర్కిల్లో పెట్టుకుంటాం అనమాట. మూడు అడుగులు మూడు అడుగుల రౌండ్ సర్కిల్లో దానిక ఇప్పుడు మనము మూడు అడుగులు మూడు అడుగులకు ఒక రౌండ్ సర్కిల్ తీసుకున్నాము. ఈ మూడు అడుగులు గాను ఇది తీసేసుకోండి. ఈ మూడు అడుగులు మూడు అడుగులకి ఫస్ట్ మనం ప్రధాన పంట కంది పెడుతున్నాం. ఫస్ట్ ఘనజీవామృతం వేసుకోవాలా, దాని తర్వాత కంది విత్తనం వేసి మళ్ళీ ఘనజీవామృతం వేయాలా. దీనికి తూర్పు తూర్పు పక్క సజ్జావి తూర్పుకి సజ్జ, పడమర అనుము, ఉత్తరం గణ గోరుచిక్కుడు అంటే మొటిక విత్తనం పెట్టుకా, మొటిక విత్తనం పెట్టు.
ఇక్కడ.
తర్వాత దక్షిణము అలసంద. ఇట్లా మనము ఈ తూర్పు పడమర ఉత్తరం మాత్రం ఎటు వేసిన విత్తనం అట్లనే వేస్తాం. దాని తర్వాత మనము ఇక్కడ ఇక్కడ ప్రధాన పంట అక్కడ కంది పెట్టినప్పుడు ఇక్కడ ఆముదం అనేది పెట్టుకుంటాము. ఆముదం బైక ఆముదం బైమా. ఈ తర్వాత సజ్జ అయింది వేసేయండి, వేసేయండి వేసేయమ్మా. సేమ్ ఈ విధంగా మనము అనేది ఈ యొక్క రౌండ్స్లో ఏదైతే మూడు అడుగు మూడు అడుగులు తీసుకున్నామో ఇక్కడ మనం అనేది ప్రతి ఒక్క గుంతలో మనము ఈ పంటల్ని మనం సాగు చేయడం జరుగుతుంది. ఈ విధంగా మనం.
ఈ DRPM Model పద్ధతిని పేపర్ వాళ్ళు కూడా యాడ్ ఇచ్చారండి, పేపర్లో కూడా వేశారు. చక్రాయపేట మండలానికి సంబంధించిందనమాట. ఇలా వర్షం తక్కువగా ఉన్న ప్రాంతాలలో, నీటి పారుదల తక్కువగా ఉన్న ప్రాంతాలలో, వర్షాధారంతోనే పండే భూములలో ఈ DRPM మోడల్ని వేసుకొని రైతుల ఆదాయం పొందొచ్చు. చాలామంది ఏంటంటే బీడు భూములు ఉన్నాయని చెప్పేసి పంటలు పెట్టకుండా ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ ఈ వీడియో యూజ్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో చేయడం జరిగింది. మరి మీకు ఈ వీడియో నచ్చితే మరికొన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ my channel.